M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
Nirmal జిల్లా ముధోల్ నియోజకవర్గ పరిధిలో మహాశివరాత్రి శుభ సందర్భంగా ప్రసిద్ధిగాంచిన డొంగుర్గాం గ్రామంలోని సిద్ధేశ్వర ఆలయం మరియు మహాగాం గ్రామంలోని నూతనంగా నిర్మించిన త్రయంబకేశ్వర ఆలయాల్లో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించిన స్థానిక శాసనసభ సభ్యులు పవార్ రామారావు పటేల్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సకాలంలో వర్షాలు కురిసి ప్రజలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని ఆ పరమశివుని కోరారు. నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యేగా గెలుపొందిన తాను ఐదేళ్ల పాటు తన వంతుగా ప్రజా సంక్షేమం, అభివృద్ధికి పాటుపడి రుణం తీర్చుకుంటానని తెలిపారు.
वंदना सरतोंड वक्रतुंड त्रिनयना दास रामाचा वडपा हे सजना संकष्टी पावावी निर्वाणी रक्षावी सुरवर वंदना जय देव जय देव जय देव जय देव देवंग.
శంకర్ పార్వతి కళ్యాణోత్సవం మహాశివరాత్రి మన దేశంలో కాకుండా ప్రపంచంలో పెద్ద ఎత్తున ఈ పండుగ జరుపుకుంటాం. హిందూ ఆలయానికి ఏదైతే రినోవేషన్ కావాలా, డెవలప్మెంట్ కావాలా అనే ఒక ఉద్దేశంతో నరేంద్ర మోదీ గారు అనుకోండి, కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ అనుకోండి, దాని మీద చాలా ఫోకస్ ఇస్తుంది. మీకు అందరికీ తెలుసు, ఐదు వందల సంవత్సరాల నుంచి మన రాముడు అయోధ్యలో ఉన్నాడో లేదని మనకు చూసుకుంటా ఉన్నాం. కానీ రాముడు ఉన్నాడు, రాముడు ఆలయం కూడా ఈరోజు నరేంద్ర మోదీ చేతున్న భూమి పూజ చేసి ప్రాణప్రతిష్ఠ కూడా చేసిన ఘనత అంటే మన భారత మన నరేంద్ర మోదీ ప్రధాని కానీ మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఇంకొకటి విషయం అంటే మన హిందూ వాసులు, హిందూ అయితే ఉంది, హిందువులు ఏదైతే ఉన్నారో మన దగ్గర ఇంత శక్తి ఉంది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ది కాక స్టేట్ గవర్నమెంట్ది కాక ఒక్క రూపాయి కూడా ఫండ్ తీసుకోకుండా ఇలా వేల కోట్ల హనుమాన్ రాముడు ఆలయం, రామాలయం మనం అయోధ్యలో నిర్మించినాం. రూపాయి నుంచి వంద కోట్ల దాకా ఇచ్చిన మన ఘనత మన హిందూ సంస్కృతిలో ఈరోజు మనం గర్వంగా చెప్పచ్చు. ఎవరు సాయం లేకుండా, ఏ ప్రభుత్వం సాయం లేకుండా మనం మా మందిరం కట్టుకున్నామని. ఇటువంటిది మన చేత్తోనే అలా అదృష్టం కలిసింది. అదేవిధంగా ఇంతకుముందు నేను ఎలక్షన్ ప్రచారంలో రావడం జరిగింది. ఎలక్షన్ల ప్రచారంలో రావడం ఇక్కడ పెద్దలందరూ చెప్పారు, గుడి చాలా శిథిల అవస్థలో ఉంది, రినోవేషన్ కావాలా, కొత్త గుడి కావాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ మార్చి తర్వాత ఏదైతే న్యూ గవర్నమెంట్ న్యూ ఫండ్స్ వస్తాయి అందులో ఈ గుడి నిర్మాణానికి నేను మీకు సభాముఖంగా చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ గుడి నిర్మాణానికి నేను ఛాయశక్తితో ప్రయత్నం చేసి శాంక్షన్ చేపిస్తానని తెలియజేస్తూ, అదేవిధంగా రోడ్డు పరిస్థితి అయితే చాలా బాగా ఘోరంగా ఉంది. నేను అర్లీ నుంచి వచ్చాను, రోడ్డు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అది కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పెట్టి తొందరగానే శాంక్షన్ చేపించి, ఏదైతే భగవంతుడు నాకు ఐదు వర్ష ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చిండో మీ అందరి ఆశీర్వాదంతో నేను లక్ష ఓట్లు సంపాదించుకున్నా. మీ ఆశీర్వాదంతో ఐదు సంవత్సరాలు మీ సేవల ఆలయంలో ఉంటూ మీ సుఖాల కష్టాల్లో పాల్పంచుకుంటూ అన్ని విధాలుగా నా శాయశక్తితో డెవలప్ చేస్తానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.